Hello students, welcome to Sandy Academy of Mathematics YouTube channel. Last వీడియోలో మనం టెట్ కమ్ టీఆర్టీలో భాగంగా ఇరవై ఏడు ఒకటి రెండు వేల పంతొమ్మిది ఎస్జిటి పేపర్లోని సెషన్ టూలోని ఫస్ట్ ఫైవ్ క్వశ్చన్స్ని మనం డిస్కస్ చేయడం జరిగింది. ఓకేనా? సో ఈ సెషన్లో నెక్స్ట్ ఫైవ్ క్వశ్చన్స్ని మనం డిస్కస్ చేద్దాం. సో ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో వారు పూర్తిగా వాచ్ చేయండి, ఎందుకంటే మనకు D S C exams forty five days time మాత్రమే ఉంది. సో ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయిన వాళ్ళకి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాదు కాబట్టి కొన్ని మోడల్ బిట్స్ ఉన్న టెస్ట్ సిరీస్లైనా రాయండి, లేదా ఇలా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అయినా చూసుకోండి. మనం ఆల్రెడీ చెప్పాం, టెస్ట్ సిరీస్కి సంబంధించి అయితే మనం మే ఫిఫ్టీన్ టు ట్వంటీ లేదా May twenty to twenty five fifteen to twenty five డేస్లో మనం పదిహేను నుంచి ఇరవై ఐదు లోపు మనం ఒక టెస్ట్ సిరీస్ ఇస్తామని చెప్పాను. అంటే ఎగ్జామ్కి పది రోజుల ముందు టెస్ట్ సిరీస్ అనేది ఇవ్వగలము అని చెప్పాము. సో ఎవరికైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, దానికి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు అని చెప్పాను. ఓకేనా? ఒకవేళ ఎవరైనా సరే లేట్ చేస్తూ ఉంటే మీరు ఆలోచించుకుని దానికి మెసేజ్ చేయండి. ఓకేనా? సో సమయాన్ని మాత్రం వృధా చేయకండి. ఓకే, సో ఎవరైనా సరే ఆన్లైన్లో క్లాస్ వినాలనుకుంటే ఏంటి అర్థమెటిక్ కోసం, అది టెన్త్ అయినా ఇంటర్మీడియట్ వరకు అయినా సరే, ఇంటర్మీడియట్ మ్యాథ్స్ వరకు అసిస్టెంట్లకైనా సరే మనం డైలీ రికార్డింగ్ కానీ లైవ్ కానీ ఒక వీడియో పెడుతున్నాము, దాన్ని చూడండి అని చెప్పాను. సో మనీ పే చేసిన వాళ్ళకి ఇండివిజువల్గా దాని డీటెయిల్స్ కూడా నేను ముందు చేసిన లైవ్ క్లాసెస్ రికార్డింగ్స్లో కూడా పెట్టడం జరిగింది యూట్యూబ్లో. సో అవి చూసుకోండి చెప్పాను. ఓకేనా? ఇంకా మనం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, చూడండి, ఫస్ట్ క్వశ్చన్ చూడండి. Sixty five percent of a number is twenty one less than four fifth of the number, then the number is. చూడండి, ఒక సంఖ్యలో అరవై ఐదు శాతము ఒక సంఖ్యలో అరవై ఐదు శాతము దానిలో నాలుగు బై ఐదవ వంతు కన్నా ఇరవై ఒకటి తక్కువ అయిన ఆ సంఖ్య ఏది అని అంటున్నారు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, తక్కువ లేదా ఎక్కువ ఇటువంటి మాట లేదా అని ఇస్తే భేదము అని తీసుకోండి. ఓకే, సో ఒక సంఖ్యలో అరవై ఐదు శాతానికి దానిలోని నాలుగు బై ఐదు వంతుకి భేదం ఇరవై ఒకటి అంటున్నారు. సో నాలుగు బై ఐదు వంతుని మనం భిన్నములో ఎనభై శాతంగా రాస్తాం. చెప్పాను మీకు ఆల్రెడీ, వంతుని భిన్నంగా మార్చాలంటే వందతో గుణించండి. సో అప్పుడు ఏమవుతుంది చూడండి, ఎనభై శాతం. సో ఇప్పుడు ఏమంటున్నారు, ఎనభై శాతమునకు అరవై ఐదు శాతమునకు మధ్య భేదమే ఇరవై ఒకటి, అంటే పదిహేను శాతం విలువ ఇరవై ఒకటికి సమానమైతే ఆ సంఖ్య అంటే హండ్రెడ్ పర్సెంట్.
అదే గుర్తుపెట్టుకోండి. భేదము ఇరవై ఒకటి ఇచ్చారు, సంఖ్య ఎంత అని అడిగారనుకో, మీరు సింపుల్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ రెండిట్ల మధ్య ఉన్న భేదము పదిహేను శాతము. పదిహేను శాతం విలువ ఇరవై ఒకటి, వంద శాతం ఎంత, ఇలాగే కదా, వంద ఇంటూ ఇరవై ఒకటి బై పదిహేను. ఓకేనా? ఐదో ఎక్కం ఇరవై సార్లు, ఇందులో మూడు సార్లు, ఈ మూడు ఇందులో ఏడు సార్లు. సో ఇరవై ఏడులు ఎంత? నూట నలభై. సో మన ఆన్సర్ ఆప్షన్ టూ అన్నమాట. ఓకేనా? గుర్తుపెట్టుకోండి పర్సంటేజెస్ బిట్టు మనకి ఎగ్జామ్లో ఏ విధంగా అడుగుతున్నారని. ఓకే, నెక్స్ట్, వర్గ సంఖ్య మరియు ఘన సంఖ్య అయ్యే మూడంకెల సంఖ్య. మూడంకెల సంఖ్య. ఓకేనా? సో వర్గ సంఖ్య మరియు ఘన సంఖ్య అవ్వాలి, అది మూడంకెల సంఖ్య అవ్వాలి. The three digit number which is a square number and also a cubic number అంటున్నారు. అది వర్గము అవ్వాలి, ఘనము అవ్వాలి అంటున్నారు. ఇప్పుడు మూడు వందల నలభై ఐదు అనేది ఏడు క్యూబ్ అవుతుంది, ఆరు వందల ఇరవై ఐదు అనేది ఇరవై ఐదు స్క్వేర్ అవుతుంది, ఏడు వందల ఇరవై తొమ్మిది అనేది ఇరవై ఏడు స్క్వేర్ అవుతుంది, తొమ్మిది క్యూబ్ అవుతుంది, ఎయిట్ ఫార్టీ వన్ అనేది ట్వంటీ నైన్ స్క్వేర్ అవుతుంది. సో మీకు అర్థమైపోయి ఉంటుంది, వర్గము అవుతుంది, ఘనము అవుతుంది, మూడంకెల సంఖ్య. సో ఆన్సర్ ఏడు వందల ఇరవై తొమ్మిది అన్నమాట. ఓకేనా? చూసుకోండి. Next question, the six digit number is such that from the beginning from the beginning from the beginning first two digits are divisible by two, first three digits divisible by three, first four digits divisible by four, first five digits divisible by five, first six digits divisible by six అంటున్నారు. ఇక్కడ ఆప్షన్లో ఆరు అంకెల సంఖ్యలు ఉన్నాయి. ఇందులో ఫస్ట్ నుంచి ఒక రెండు తీసుకున్నాను అనుకో, టూ టేబుల్తో క్యాన్సిల్ అవ్వాలి. ఫస్ట్ త్రీ తీసుకుంటే త్రీ టేబుల్తో క్యాన్సిల్ అవ్వాలి. ఫస్ట్ ఫోర్ తీసుకుంటే ఫోర్ టేబుల్తో క్యాన్సిల్ అవ్వాలి. ఫస్ట్ ఫైవ్ తీసుకుంటే ఫైవ్ టేబుల్తో క్యాన్సిల్ అవ్వాలి. ఫస్ట్ సిక్స్ తీసుకుంటే సిక్స్ టేబుల్తో క్యాన్సిల్ అవ్వాలి. ఓకేనా? సో ఫస్ట్ సిక్స్త్ డిజిట్ సిక్స్తో పోవాలంటే ఖచ్చితంగా సరి సంఖ్య అవ్వాలి. సో బేస్ సంఖ్య తీసేయచ్చా? ఓకే. తరువాత మొదటి నాలుగు సంఖ్యలు నాలుగుతో భాగించబడాలి. ఒక సంఖ్య నాలుగుతో భాగించబడాలంటే చివరి రెండు అంకెలు నాలుగుతో భాగించాలి. సో ఇక్కడ చూడండి, ముప్పై నాలుగు నాలుగులో పోతుందా? పోదు. కాబట్టి ఇది కూడా కాదు. ఓకే, సో ఇంకేం మిగిలిపోయినాయి మనకి? రెండోది కానీ మూడోది కానీ అవుతుంది. దాని ఆర్డర్లో వెళ్ళిపోదాం. ఫస్ట్ రెండు సంఖ్యలు ఓకే రెండుతో భాగించబడ్డాయి. ఫస్ట్ మూడు సంఖ్యలు చూడండి, one plus four plus three, ఒకటి ప్లస్ నాలుగు ఐదు, ఐదు ప్లస్ మూడు ఎనిమిది. మూడులో పోతుందా? పోదు. కాబట్టి ఇది కూడా కాదు. ఓకే, మళ్ళీ చెప్తున్నాను చూడండి, మూడు అంకెల మొత్తము అందులో ఉంది మూడు సంఖ్యలు కదా, ఆ మూడు అంకెల మొత్తము మూడు చే భాగించబడాలి.
భాగించబడాలి. ఇవ్వబడిన సంఖ్య నూట నలభై మూడు. ఎందుకని అదే చూస్తున్నాం? ఎందుకని ఏమన్నారు చూడండి, మొదటి మూడు అంకెలు మూడుతో భాగించాలి, మొదటి నాలుగు అంకెలు నాలుగుతో భాగించబడాలి అన్నారు. ఓకేనా? మొదటి ఐదు అంకెలు ఐదుతో భాగించబడాలి, మొదటి ఆరు అంకెలు ఆరుచే భాగించబడాలి అన్నారు. కాబట్టి నువ్వేం చెక్ చేసావంటే ఫస్ట్ ఆరు అంకెల సంఖ్య ఆరుతో భాగించబడాలంటే ఖచ్చితంగా సరి సంఖ్య అవ్వాలి. కాబట్టి ఆప్షన్ త్రీని ఎలిమినేట్ చేసేసాం. తరువాత మొదటి నాలుగు సంఖ్యలు, అది నాలుగు అంకెలు నాలుగు చే భాగించబడాలి అంటే ఏం చేయాలి? నాలుగు యొక్క నియమం చివరి రెండు అంకెల సంఖ్య, చివరి రెండు అంకెల సంఖ్య ఏమవ్వాలి? నాలుగు చే భాగించబడాలి, నాలుగు చే భాగించబడాలి. కానీ మనం గమనిస్తే మొదటి దాంట్లో ఈ థర్టీ ఫోర్ అనేది నాలుగుతో పోవట్లే, కాబట్టి దాన్ని కూడా వదిలేసావు. ఓకేనా? So first option third option అయిపోతే ఇంకా సెకండ్ ఫోర్త్ ఉంది. దీనికోసం ఏం చేసావంటే మొదటి మూడు అంకెలు మూడు చే భాగించబడాలన్నారు. సో ఏదైనా ఒక సంఖ్యలో సంఖ్య మూడుతే భాగించబడాలంటే నియమం ఏంటి? అందులోని అంకెల మొత్తం మూడుచే భాగించబడాలి. సో వన్ ఫార్టీ త్రీలో మూడు అంకెలు one plus four plus three that equal to eight. మరి మూడుతో పోతుందా? పోదు. కాబట్టి ఈ ఆన్సర్ కూడా తప్పు. సో ఫైనల్గా నీకు ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ ఫోర్ అనమాట. సో సంఖ్యా వ్యవస్థలో ఉన్నటువంటి టాపిక్లో భాజనీయత సూత్రం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్, మీకే కాదు ఎస్ఏ వాళ్ళకైనా. సో ఆ భాజనీయత సూత్రాలు పర్ఫెక్ట్గా వస్తేనే నువ్వు ఈ లెక్కలు చేయగలవు అనమాట. ఓకేనా? సో చూసుకోండి. తరువాత సాంఖ్యక శాస్త్రంకి సంబంధించి ఇక్కడ వర్గీకృత దత్తాంశంగా ఇవ్వలేదు, ఇది అందులో క్లారిటీ లేకుండా ఇచ్చారు. ఇక్కడ నువ్వు గమనించు, జీరో ఆర్ మోర్ సున్నా లేదా అంతకంటే ఎక్కువ పొందిన వాళ్ళు అరవై మూడు మంది, పది లేదా అంతకంటే ఎక్కువ మంది పొందిన వాళ్ళు యాభై ఎనిమిది మంది, ఇరవై లేదా అంతకంటే ఎక్కువ, ముప్పై లేదా అంతకంటే ఎక్కువ, నలభై లేదా అంతకంటే ఎక్కువ, యాభై లేదా అంతకంటే ఎక్కువ అని ఇచ్చేసి ఇక్కడ ముప్పై నలభై తరగతి థర్టీ టు ఫార్టీ తరగతి యొక్క పౌనపుణ్యం అంటున్నాడు. Frequency of the class thirty to forty అని అడుగుతున్నాడు. ఓకేనా? సో కథ మొదలు పెడదాం. ముందు మనకిచ్చినవి చూసుకోండి. ఇవేంటంటే సంచిత పౌనపుణ్యాలు, క్యుములేటివ్ ప్రో ఫ్రీక్వెన్సీస్ అంటాం కదా, అవి ఇచ్చారండి. కన్ఫ్యూజ్ అవ్వకండి, మళ్ళీ డౌట్ మీకు. ఆ తరగతి పౌనపుణ్యం అంటున్నారేంటి అని అంటే మీకు ఇచ్చింది సంచిత పౌనపుణ్యం. ఫస్ట్ ఎంత ఉంది? ఫార్టీ టూ ఏనా? పైకి పెరుగుతూ వెళ్తుంది చూడండి, ఇక్కడికి ఫార్టీ ఎయిట్ అంటే సిక్సే కదా. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ నుంచి fifty one three, fifty one నుంచి fifty five four, fifty five నుంచి fifty eight three, fifty eight నుంచి సిక్స్టీ త్రీ ఫైవ్ అన్నమాట.
ఇలా వచ్చారనమాట స్ట్రెంత్. అర్థమవుతుంది మీకు? ఆ విధంగా వచ్చింది చూసుకోండి. ఫస్ట్ ఫైవ్, ఆ ఫైవ్ నుంచి త్రీ అంటే వెనక నుంచి చూసుకో, ఫిఫ్టీ లేదా మోర్, ముందు ఫార్టీ టూ, తర్వాత సిక్స్ పెరిగారు, తర్వాత త్రీ పెరిగారు, తర్వాత ఫోర్ పెరిగారు, అలా రావడం మొదలెట్టారు. సో ఇక్కడ చూడు, జీరో టు జీరో లేదా అంతకన్నా ఎక్కువ అంటున్నారు, తర్వాత పది లేదా అంతకన్నా ఎక్కువ అంటున్నారు. సో దీన్ని ఎలా తీసుకోవాలి, జీరో నుంచి పది వరకు, ఇక్కడ పది నుంచి ఇరవై, తర్వాత ఇరవై నుంచి ముప్పై, ముప్పై నుంచి నలభై, నలభై నుంచి యాభై, యాభై అంతకన్నా ఎక్కువ, పునః అరవై అనుకోండి, అలా తీసేస్తే. ఓకే, ఇందులో నీకు ఏది అడుగుతున్నారు, ఇరవై నుంచి ముప్పై అడుగుతున్నారు, అంటే మూడవది, అంతేనా? మూడవదే కదా. ఎక్కడ ఉంది చూడండి, థర్డేనా? సో ముప్పై, సారీ ఇరవై లేదా అంతకన్నా ఎక్కువ, సో ముప్పై లేదా అంతకన్నా ఎక్కువ అడిగారు కదా, సారీ ముప్పై నుంచి నలభైకి అడిగారు, నాలుగవది మూడు. సో మన ఆన్సర్ ఆప్షన్ వన్. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ లెక్క చేస్తున్నప్పుడు కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంటుంది సాంఖ్యిక శాస్త్రం. మీరు వేరేగా ఈ ప్యా క్వశ్చన్ని వేసుకుని అక్కడ పక్కన వేసుకుని రాసుకున్నారు అనుకోండి, నీట్గా మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా? సో ఇక్కడ మీకు పౌనపుణ్యాలు ఇవ్వలేదు. ఓకేనా? మనం పౌనపుణ్యంగా అనుకుంటున్నాం, అది సంచిత పౌనపుణ్యంగా వెళ్ళింది. ముందు నలభై రెండు మంది స్టూడెంట్స్ ఉంటే అక్కడ పైకి వెళ్ళేటప్పుడు నలభై ఎనిమిది అయ్యింది, అంటే ఆరుగురు పెరిగారు, తర్వాత ముగ్గురు పెరిగారు, తర్వాత అలా పెరుగుతూ అరవై మూడుకు వెళ్ళిందండి. అర్థమవుతుందా? సో అంతే తప్ప మీరు వేరేగా తీసుకోకండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. సో అందుకే ఆన్సర్ ఆప్షన్ త్రీ అన్నమాట, సారీ ఆప్షన్ వన్ త్రీ అన్నమాట. ఓకేనా? నెక్స్ట్, మొదటి పది బేసి సహజ సంఖ్యల అంక మధ్యమము. మొదటి పది బేసి సహజ సంఖ్యల అంక మధ్యమము. ఓకేనా? So the mean of first ten odd natural numbers అన్నారు. ఓకే, సూత్రాలు గుర్తు చేస్తున్నాను. అంక మధ్యమము అనున్న సగటు అని ఉన్న ఒకటే మీనింగు, ఒకటే మీనింగు. ఓకే, ఫస్ట్ చూసుకోండి, మొదటి ఎన్ సహజ సంఖ్యల సగటు. ఆర్డర్లో మూడు సూత్రాలు గుర్తు చేస్తున్నాను. సంఖ్యల సగటు అని అంటే N plus one by two. Next N సరి సంఖ్యల సరి సహజ సంఖ్యల సగటు అన్నారనుకో ఎన్ ప్లస్ వన్. ఎన్ వరుస బేసి సహజ సంఖ్యల సగటు అన్నారనుకో ఎన్. ఆర్డర్లో గుర్తుపెట్టుకోండి, first N plus one by two, తర్వాత ఒకటి తగ్గి ఎన్ ప్లస్ వన్, తర్వాత ఒకటి తగ్గి ఎన్ అన్నమాట. సో నీకు ఇక్కడ ఏం అడిగారు, ఎన్ బేసి సహజ సంఖ్యల సగటు అన్నారు. సో ఎంత అడిగితే అదే ఆన్సర్ అన్నమాట. ఓకేనా? సో చిన్న చిన్న కండిషన్స్ గుర్తున్నా నువ్వు ఈజీగా చెయ్యొచ్చు. సో లాస్ట్ టైం ఈ విధంగానే ఇచ్చారు, మీరు గమనిస్తే తెలుస్తుంది. కండిషన్ గుర్తుంటే తప్ప లెక్క చెయ్యలేము. సో ఇప్పుడు ఐదు క్వశ్చన్లు చూపించాను, ప్రతిదీ కూడా కండిషన్ ఓరియంటెడ్గానే వెళ్ళింది. ఓకేనా? సో ఆ కండిషన్స్ తెలియకపోతే మీరు లెక్క చెయ్యలేరు. ఓకేనా స్టూడెంట్స్? ఇది సెషన్ టూ పేపర్కు సంబంధించినటువంటి మరొక ఐదు క్వశ్చన్ల యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఓకే, సో వీడియోని పూర్తిగా వాచ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో ఆన్లైన్ క్లాస్ కావాలన్నా లేకపోతే టెస్ట్ సిరీస్ లాంటివి ఏవైనా కావాలనుకున్నా మనకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. లేట్ చేయకండి, ఇంకా టైం లేదు. ఓకేనా? సో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.